హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మృత సముద్రం Deadsea గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ మృత సముద్రం లేకపోతే Deadsea గురించి వినే ఉంటారు. అందులో మనుషులు పడ్డా కూడా మునిగిపోరు. దానికి కారణాలు లేకపోలేదు. దీని గురించి ఇప్పుడు కొంత వివరాలు తెలుసుకుందాం. ఈ Deadsea పొడవు 50 కిలోమీటర్లు, వెడల్పు 15 కిలోమీటర్లు. ఇది ఇజ్రాయెల్, జోర్డాన్ వీటి సరిహద్దులో ఈ మృత సముద్రం ఉంది. దీన్ని మృత సముద్రం అంటారు, Deadsea. ఇక్కడ ఉప్పు నీటి సాంద్రత సముద్రం నీటి కంటే 10 రెట్లు ఎక్కువ. సముద్రం నీళ్లు ఉప్పగానే ఉంటాయి, కానీ ఇక్కడ ఉన్న నీళ్లు దానికంటే 10 రెట్లు ఉప్పుగా ఉంటాయి. అందువల్ల ఈ ఉప్పు సాంద్రత వల్ల మనకు ఈ ఒక మిల్లీ లీటర్ నీళ్లు మనం తీసుకుంటే అందులో 1.24 గ్రామ్స్ వరకు ఈ ఉప్పు ఉంటుంది. అందువల్ల ఇందులో మనుషులు పడ్డగాని ఇంకేదన్నా పడ్డగాని సామాన్యంగా మునగరు. ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ మృత సముద్రం డెడ్ సీలో చేపలు కానీ తిమింగలాలు కానీ జీవించలేవు, బ్రతకలేవు, వాటికి ఆక్సిజన్ దొరకదు. అందువల్ల ఈ కేవలం ఏదైనా బ్యాక్టీరియా, ఏదైనా నాసు అలాంటిది మాత్రమే ఏదన్నా ఉంటుంది, కానీ అక్కడ మీకు చేపలు కానీ ఈ తిమింగలాలు ఇవన్నీ ఏమి దొరకవు, అవి ఉండవు, సాధ్యం కాదు. ఇక్కడ కొంతమంది ఒక ప్రశ్న అడుగుతున్నారు, సో మృత సముద్రంలో మనం ఇనుము కానీ రాయి కానీ వేస్తే మునుగుద్దా తేలుద్దా అని. మనందరికీ తెలుసు ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ ప్రకారం ఈ మనము ఏదైతే ఒక వస్తువును వేసినప్పుడు అది డిస్ప్లే చేసిన ద్రవము తూకము ఆ వస్తువు బరువు కంటే ఎక్కువ ఉంటే వస్తువు మునుగుద్ది, అది తక్కువ ఉంటే వస్తువు, అది ఎక్కువ ఉంటే తేలుద్ది, తక్కువ ఉంటే మునుగుద్ది.
అంటే అది దాని వెయిట్ ఎక్కువ ఉంటే ఈ మనం వేసిన వస్తువు దానికంటే తేలికగా ఉంటే తేలుద్ది. సో అది ఎక్కువ ఉంటే మనం వేసిన వస్తువు దానికంటే బరువు అయితే అది మునిగిపోతుంది. సో అది దాని అర్థం. సో ఇక్కడ మనం ఇనుము కానీ రాయి కానీ వేస్తే మృత సముద్రంలో మునుగుతాయి, అవి తేలవు. ఎందుకంటే వాటి వెయిట్, డెన్సిటీ మనం అక్కడ డిస్ప్లే చేసిన వాటర్ కంటే ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. కానీ మనిషి కానీ ఏదైనా జంతువు పడినా కూడా అవి మునగవు. ఇది ఈ మృత సముద్రం గురించిన సమాచారం. Thank you.